ఆదికాండము 2వ అధ్యాయము మొదటి నుంచి చివరి వచనముల వరకు చదువుకుందామండి. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినమున సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటిని ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో తాను చేసినది సృజించి తన పని అంతటిని విశ్రమించెను. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమాకాశములు సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్తరమును ఇదే. అది వరకు పొలములు ఏ పొదయు భూమి మీద నుండలేదు.